మనం చూసుకున్నట్లయితే భారీగా రైల్వే ఛార్జీల పెంపు. ఈ రోజు నుంచి మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా రైల్వే ఛార్జీలు అయితే పెంచడం అయితే జరిగింది. ఈ రోజు నుంచి అమల్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎక్స్ప్రెస్ రైళ్ల ఏసీ తరగతుల్లో కిలోమీటర్కు 2 పైసలు, నాన్ ఏసీలో కిలోమీటర్కు 1 పైసా చొప్పున ఆ ఛార్జీలు ఈ రోజు నుంచి పెంచడం అయితే జరిగింది. రైల్వే శాఖ నూతన ఛార్జీల పట్టికను విడుదలైతే చేసింది. 2020లో ఛార్జీల సవరణ తర్వాత దాదాపు 5 ఏళ్లకు మళ్లీ ఛార్జీలు అయితే పెరిగాయి. ఇప్పటికే రిజర్వేషన్ చేసిన టిక్కెట్లకు పెంచిన ఛార్జీలు వర్తించవని జూలై 1 నుంచి కొత్త రైల్వే ఛార్జీలు టికెట్ బుకింగ్ అమల్లోకి అయితే వస్తాయని తెలిపింది. రిజర్వేషన్ ఛార్జు అదేవిధంగా సూపర్ ఫాస్ట్ సర్ఛార్జీలతో మార్పులు అయితే ఉండవని కూడా స్పష్టం చేసింది. పెంపు ఎలా ఉందంటే సాధారణ ద్వితీయ శ్రేణి ఆర్డినరీ సెకండ్ క్లాస్లో 500 కిలోమీటర్ల వరకు సాధారణ ఛార్జీలే ఉంటాయి. 501 నుంచి 1500 కిలోమీటర్ల వరకు టికెట్పై 5 రూపాయలు, 1501 నుంచి 2500 కిలోమీటర్ల వరకు టికెట్పై 10 రూపాయలు ఉంటుంది. 2500 నుంచి 3000 కిలోమీటర్ల వరకు 15 రూపాయలు పెంపు అయితే ఉంటుంది. ఆర్డినరీ స్లీపర్ క్లాస్ టికెట్పై కిలోమీటర్కు అర పైసా చొప్పున అయితే పెంచారు. మెయిలు ఎక్స్ప్రెస్ నాన్ ఏసీ రైల్లో టికెట్పై non AC first, second class, sleeper class టికెట్పై కిలోమీటర్కు 1 పైసా చొప్పున అయితే పెంచారన్నమాట. అన్ని రకాల రైల్లో ఏసీలో అన్ని తరగతులకు కిలోమీటర్కు 2 పైసల చొప్పున పెంచారు. రాజధాని, శతాబ్ది, దురంతో, వందే భారత్, తేజస్, అమృత్ భారత్ వంటి ప్రీమియర్ రైళ్లకు కొత్త రుసుములు అయితే వర్తిస్తాయి. హైదరాబాద్ నుంచి మడ్గావ్ వెళ్లే లేదా వాస్కోడిగామకు 2 వీక్లీ రైలు నడుస్తుండగా వారానికి 3000 నుంచి 3000 మంది వీటిలో ప్రయాణిస్తున్నారు. ఈ రైల్లోని ఏసీ క్లాసులో ఒక్కొక్కరిపై సుమారు 17 రూపాయల నుంచి 18 రూపాయల అదనపు భారం అయితే పడబోతుంది. హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు ఏసీ ఫస్ట్ క్లాసుల ఛార్జీలు పెరిగాయి. ఢిల్లీ హైదరాబాద్ 34 రూపాయలు అదనంగా పెరిగింది. ఢిల్లీ ముంబై అంటే హైదరాబాద్ ఢిల్లీ, నెక్స్ట్ హైదరాబాద్ ముంబై 14 రూపాయలు పెరిగింది. హైదరాబాద్ అయోధ్య 28 రూపాయలు పెరిగింది. ఇక ఆధార్ ధృవీకరణ తప్పనిసరిగా ఉండాలన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఆధార్ ధృవీకరణ ఖచ్చితంగా అయితే ఉండాలి టికెట్లు, తత్కాల టికెట్లు బుక్ చేసుకోవడానికి ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి. సో ఇలా కొత్త మార్పులు అయితే వచ్చినాయి, ఛార్జీలు పెరిగినాయి, ఇలా కొత్త మార్పులు కూడా తీసుకొచ్చారు ఇండియన్ రైల్వేలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.